ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు అంటున్నారు, మీరు ఎప్పుడైనా ఆలోచించారా దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేది? అలా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన తన శరీరంపై మీకున్న ప్రతి వ్యాధిని, మీ శరీరంలో కానీ ఈ లోకంలో కానీ వచ్చే ఎటువంటి వ్యాధినైనా కూడా ఆయన సిలువలో కొట్టివేశాడు. మీకోసం ఆయన తన శరీరముపై అవన్నీ వేసుకున్నాడు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు నేను మీకోసం చూపించుకోవాలనుకుంటున్నాను. దేవుడు ఎటువంటి వ్యాధినైనా, ఎటువంటి సమస్యనైనా, అనారోగ్యము ఎటువంటిదైనా, మెడికల్లో ఎటువంటి అనారోగ్యాన్ని మీరు ఇప్పటి వరకు విని ఉన్నా కూడా, అది ఎంత ఛాలెంజింగ్ అయినా, ఎంతగా మిమ్మల్ని బాధించేటువంటి పరిస్థితి అయినా కూడా, అటువంటిని కూడా దేవుడు ఆయన శరీరంపై వేసుకున్నాడని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను అని పాస్టర్ గారు అన్నారు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13-14 వచనాలు చూసినట్లయితే, ఆత్మను గూర్చి వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసమై శాపములను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అని వ్రాయబడిన విధముగా యేసు ప్రభువారు మనల్ని ప్రతి ఒక్క శాపము నుండి, ధర్మశాస్త్రంలో ఏవైతే మన మీదకు వస్తాయో మనం తప్పులు చేసినప్పుడు వాటన్నిటి నుంచి ఆయన విడిపించాడు అని వాక్యం చెప్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. వాటన్నిటిని విడిపించడమే కాకుండా ఆయన అబ్రహాము యొక్క ఆశీర్వాదాల్ని మన కోసం తీసుకుని వచ్చాడు అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా నేను ఈరోజు ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ఒక్కొక్క లైన్లో ఉన్న దేవుడు వారికి ఆయన మాట విననప్పుడు ఆయన తన బిడ్డలకి ఇచ్చే శాపాలు ఏవై ఉన్నాయో, ఎటువంటి అనారోగ్యం వారి మీదకు తీసుకుని వస్తారో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా 28వ అధ్యాయము 22వ వచనంలో చూసినట్లుగా అయితే, 22వ వచనంలో చూసినట్లుగా అయితే అక్కడ ఏమని ఉంటుందంటే, యెహోవా క్షయరోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టుకొనును అంటుంది. అక్కడ ఏది ఉన్నా సరే. అలానే 27వ వచనంలో చూసినట్టయితే, యెహోవా ఐగుప్తు అంతటి చేతను, మూలవ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను బాధించును, నీవు వాటిని పోగొట్టుకొన చాలదు అని ఉంటుంది. అలానే చూసినట్లయితే 35వ అధ్యాయంలో కూడా 35వ వచనంలో చూసినట్లయితే, యెహోవా నీ అరకాలు మొదలుకొని నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీదను తొడల మీదను కుదరని చెడు పుండును పుట్టించును, నిన్ను బాధించును అని ఉంటుంది. 59వ వచనంలో మనం చూసినట్లుగైతే, యెహోవా నీకు నీ సంతతికిని ఆశ్చర్యమైన తెగులును కలుగజేయును, అవి దీర్ఘకాలమునను గొప్ప తెగులును చెడ్డ రోగములైనను అని మనం చూస్తాము. ఇటువంటిది ఏది ఉన్నా కూడా, ఇటువంటి ఏ చిన్నది కూడా ఆయన ఆల్రెడీ ఆయన సిలువలో వేసుకున్నాడు.
ఇప్పుడు మనం చదివిన ద్వితీయోపదేశకాండం 28లో ఉన్న ప్రతిదీ కూడా, అలానే 60 వచనంలో చూసినట్లయితే నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటిను ఆయన నీ మీదకి తెచ్చును అని వాక్యం చెప్పిన విధంగా ఇవన్నిటినీ కూడా ఆయన సిలువలో మీకోసం వేసుకున్నాడు. ఇప్పుడు ఐగుప్తు అనేది ఏంటంటే ప్రపంచానికి సూచనగా ఉంది అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, మీరు ఇవన్నీ చదివి ఇవన్నీ విని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు వీటన్నిటి కోసము భయపడుతూ దేవుడు మీకోసం ఏం చేశాడు, ఏం చెయ్యలేదు అని ఆయన మీద మీరు అనాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనకు వస్తాయి, మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి. కానీ యోహాను పత్రిక 17వ అధ్యాయం 11-14లో చెప్పిన విధంగా మనం ఈ లోకంలో ఉన్నాం, కానీ మనం ఈ లోకంకి సంబంధించిన వాళ్ళము కాదు. కాబట్టి ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాము, ఈ పరిస్థితులన్నీ మనం చూస్తూ ఉంటామని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా మీరు చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 28వ వచనం 61లో చూసినట్లయితే అవి నీ మీదకు వచ్చును, అవి నిన్ను వెంటాడును, మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్రం గ్రంథంలో వ్రాయబడిన ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును అని ఉంటుంది. ఇవన్నీ చూసి కూడా హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఆయన ప్రతి పరిస్థితిని కూడా ఆయన ధర్మశాస్త్రంలో ఉన్న వాటినన్నింటినీ గలతీయులు రాసిన 3వ పత్రికలో మనం చదివిన విధంగా ఆయన మొత్తం కొట్టివేశాడు, ఆయన పై సిలువలో వేసుకున్నారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఆయన ఆల్రెడీ ఈ శాపాలన్నింటినీ తీసివేశాడు. కాబట్టి ఆయన మిమ్మల్ని మంచి ఆరోగ్యంతో మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. ఆయన మీ పాపాలన్నిటి నుండి మీ శరీరం నుంచి తీసివేశాడు. అంతేకాకుండా ఏదైనా ఈ ఉన్న అనారోగ్యాన్ని కూడా ఆయన మీలోంచి తీసివేశాడు. ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రియ కుమారుని మీకోసము ఆ పాపాలన్నీ మనం చేసిన పాపాలన్నీ మన శాపాలన్నీ ఆయన మీద వేసుకోవడానికి దేవుడు అనుమతించాడు. అనుమతించి మనల్ని ఆ ధర్మశాస్త్రం నుంచి విడిపించారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇవన్నీ మేము వింటున్నాం కదా పాస్టర్ గారు, అంటే ఏంటి? మాకు దుష్టుడు మాకు ఎటువంటి చేయకూడదా? అంటే ఏమి మా కుటుంబాలపై ఏ అనారోగ్యము రాదా? ఏ శాపము మా మీద ఉండదా అని మీరు పాస్టర్ గారిని అడగొచ్చు. పాస్టర్ గారు అంటున్నారు, అలా అని ఏదైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఇందులో ఉన్నవి ఏదైనా మీరు చూసినప్పుడు మీరు వెంటనే ఏం చేయాలంటే యేసు నామంలో ఇది ఆల్రెడీ కొట్టివేయబడింది, సిలువలో ఆయన దీనికి ఆల్రెడీ వెల చెల్లించి ఉన్నాడు, కాబట్టి ఇది నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ నా బిడ్డలను కానీ తాకటానికి వీల్లేదు అని మీరు పలకాలి ఆ పరిస్థితి పైన పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఒప్పుకోవద్దు. ఏదైనా అనారోగ్యం వచ్చినా లేకపోతే ఏదైనా పరిస్థితి ఇంట్లో కుటుంబంలో పరిస్థితులు బాగలేకపోయినా మీరు వెంటనే దాన్ని ఒప్పుకోవద్దు. వెంటనే మీరు నోరు తెరిచి ఆ పరిస్థితిపై పలకండి, ఆయన ఇచ్చిన వాగ్దానాలను పట్టుకోండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఈ ఈ ఈ పరిస్థితి నుంచి దేవుడు ఆల్రెడీ నన్ను విడిపించాడు, సిలువలో ఆయన ఈ పరిస్థితిపై కొట్టబడ్డాడు, కాబట్టి ఇప్పుడున్న ఈ జ్వరము కావచ్చు, ఏదైనా అనారోగ్యం కావచ్చు, యేసు నామంలో తీసివేయబడిన గాక, వెళ్ళిపోవును గాక. ఇప్పుడు నేను చూస్తున్నవన్నీ యేసు ప్రభు ఆల్రెడీ ఆయన సిలువలో నా కోసము వెల చెల్లించినారని మీరు పలకాలి అని పాస్టర్ గారు అంటున్నారు. God bless you all. Thanks for listening this video. Please do like, share and subscribe.